హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. బాగున్నారండి? మేము బాగున్నాము. ఈరోజు నేను వచ్చేసి ఆవకాయ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. నేను ఆవకాయ వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత వచ్చి కాజు ఒక కప్పు, కొంచెం కరివేపాకు, తర్వాత వచ్చి ఒక ఆనియను, కొంచెం పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్ వచ్చి కొంచెం తీసుకున్నాను. సిమ్లా మిర్చి వచ్చేసి కొంచెం తీసుకున్నాను ఇది. తర్వాత వచ్చేసి ఇది గ్రీను, ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, ఇది వచ్చేసి రెడ్ కలర్ తీసుకున్నానండి. తిరువాతకు వచ్చి ఒక 3 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంతేనండి. దీని కాంబినేషన్ వచ్చి ఆమ్లెట్ వేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఓకే, నెయ్యి వేసుకుందామండి. ఆయిల్ కంటే నెయ్యితో బాగుంటుంది. మనం ఆల్రెడీ ఆవకాయలో వచ్చేసి మనకు ఆయిలే కదా ఉంది కాబట్టి ఇక్కడ నెయ్యి యూజ్ చేసుకుందాము. నెయ్యితో అయితే చాలా మంచి టేస్ట్ వస్తుంది. 1.5 స్పూన్ వేసానండి ఎక్కువ వాటికి. దీనికి కాంబినేషన్ వచ్చి నేను ఆమ్లెట్ వేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, కొంచెం శనగపప్పు వేస్తున్నా. తర్వాత కొంచెం ఉద్దిపప్పు, కొంచెం ఆవాలు అండి ఇలాగే వేసేస్తున్నాను అండి. తర్వాత పచ్చిమిర్చి, ఇప్పుడు కొంచెం వేసుకున్నాం కరివేపాకు. ఇప్పుడు మనము స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. సిమ్లా మిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్ అంతా ఇలా తీసుకొని ఇప్పుడు మనం కాజు వేస్తున్నాము సెంటర్లో. ఎందుకంటే మనం కాజు ముందే వేసామంటే ఎక్కువ ఫ్రై అయిపోతాయండి. మనకు కొంచెం క్రిస్పీగా ఉండాలి, అందుకని నేను ఇట్లా వేసాను. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాము. మనం ఇందులో సోయా సాస్ అలాంటివి ఏమి వేయమండి. మనకు ఆవకాయ ఫ్లేవర్ తెలియాలంటే అవన్నీ యూజ్ చేసుకోకూడదు, జస్ట్ ఇలాగే వేసుకోవాలి అంతేను. చాలు. అలాగే కొంచెం మెంతిపిండి, ఇది మెంతులు జీలకర్ర నేను పౌడర్ చేసి పెట్టానండి. ఇది ఓమేటు చాలు, మనకి ఎక్కువ అవసరం లేదు.
పసుపు అలాంటివి ఏమి యూజ్ చేయకూడదండి దీనికి. మనకు ఆవకాయ ఫ్లేవర్ మాత్రమే తెలియాలి ఇందులో, కాబట్టి పసుపు అనేది అస్సలు యూజ్ చేయొద్దు. జస్ట్ సాల్ట్ మాత్రం కొంచెం వేసుకుందాము. రైస్లో ఉంటుంది కదండి, కాబట్టి అవసరం లేదు. ఆవకాయలో ఉంటుంది, రైస్లో ఉంటుంది, లైట్గా సరిపోతుంది. స్మెల్ అయితే ఏరియా లెవెల్ అండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇంకొంచెం ఉంది కదండి కరివేపాకు, అది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఇలా మనము తుంచి వేసుకుందాము. కొంచెం అలా కొంచెం ఇలా అయితే బాగుంటుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. అయిపోయింది. నేను బాస్మతి రైస్ చేశానండి. ఒక అర్ధ కేజీ రైస్ చేసి పెట్టాను. బాస్మతి రైస్ అయినా మామూలు రైస్ అయినా మనకి ఏదైనా పర్లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఆవకాయ వేసేసుకుందాము.
మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇలాగే వదిలేస్తాము ఒక 2 నిమిషాలు. మిరప్పొడి వేసుకుందాము, కొంచెమేనండి, ఎక్కువ ఏం కాదు. తర్వాత కొంచెం పసుపు. నేను ఆనియన్స్ యూజ్ చేయలేదండి, కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను అంతేను. అలాగే కొంచెం మిరియాల పొడి కొంచెము. ఇవి రెండు ఫస్ట్ మిక్స్ చేసుకొని ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. 3 ఎగ్స్ తీసుకున్నామండి. ఓకే, ఇప్పుడు మనం మిక్స్ చేసేసుకుందాము. ఓకే, మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఆమ్లెట్ వేసేస్తాము. ఓకే అండి, రైస్ అయిపోయింది. మనం పక్క స్టవ్ మీద మార్చుకొని ఆమ్లెట్ వేసుకుందాము. ఓకే అండి, మన ఆమ్లెట్ కూడా రెడీ. ఓకే, ఇప్పుడు మనము ప్లేట్లోకి ఎత్తేసుకుందాము. ఆవకాయ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Okay, bye.